పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
నిలువున పైకి లేచే దేశంలోనే తొలి వర్టికల్ బ్రిడ్జ్ పాంబన్ సేతుని శ్రీరామ నవమి సందర్భంగా ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. దానితో పాటు మరికొన్ని ప్రాజెక్టులను ఆయన దేశానికి అంకితం చేయనున్నారు. కొత్త పంబన్ బ్రిడ్జ్కు చెందినటువంటి వీడియోను రైల్వే శాఖ తన ట్విట్టర్లో పోస్ట్ చేసింది. వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్ను ఓపెన్ చేసి ఆ తర్వాత రామేశ్వరం, తాంబరం మధ్య నడిచే కొత్త రైలును మోదీ ప్రారంభించనున్నారు. కొత్త వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్ నుంచి వెళ్లే కోస్ట్ గార్డ్ షిప్కు కూడా ఆయన పచ్చజెండా ఊపనున్నారు. భారతదేశంలో తొలి వర్టికల్ బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ తమిళనాడులోని రామేశ్వరం జిల్లా మండపం నుంచి స్టార్ట్ అయ్యి బంగాళాఖాతంలోని రామేశ్వరం దివిని కలుపుతోంది. న్యూ పంబన్ వంతెనను రైల్వే మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నవరత్న PSU railway Vikas Nigam limited నిర్మించింది. 2020లో పనులు ప్రారంభించింది. ఇప్పుడు ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈ బ్రిడ్జిపై 600 మీటర్ల పరిధిలో భారీ పరిమాణంలో వర్టికల్ లిఫ్ట్ ఉంది. దీని పనులు పూర్తి కావడానికి దాదాపు 5 నెలలు పట్టింది. దాని బరువు 660 టన్నులు, పొడవు 72.5 మీటర్లు. ఈ పాంబన్ బ్రిడ్జ్ మొత్తం పొడవు 2.08 కిలోమీటర్లు. బ్రిడ్జి కింద నుంచి ఓడలు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్ళవచ్చు. వరల్డ్లోనే రెండో అతి ఎక్కువ తుప్పు పట్టే ప్రాంతంగా పాంబన్ తీరానికి పేరుంది. కెరటాలు వంతెనని తాకుతుంటాయి. పాత వంతెన ఇనుము తుప్పు పట్టి మందం కరిగిపోయింది. కొత్త వంతెనకు ఆ సమస్య రాకుండా నిర్మాణాలపైన 3 పొరలను పాలిసోలోక్సెన్ను పెయింటింగ్ పూత వేశారు. మరో 58 ఏళ్ల వరకు ఈ వంతెనకు డోకా లేదని చెప్పవచ్చు. సముద్రంలోని దిమ్మెలు పాడవకుండా చుట్టూ కేసింగ్ విధానంలో ఐరన్ కాంక్రీట్ వేశారు. ట్రాక్ పక్కన నడిచే దారులలో ఉప్పు చేరకుండా స్టెయిన్లెస్ స్టీల్తో పాటు ఫైబర్ రీఇన్ఫోర్స్డ్ ప్లాస్టిక్ వాడారు. ఈ వంతెనలో మరో విశేషం ఏంటంటే వర్టికల్ లిఫ్ట్ వంతెనకు ఒక్క బోల్ట్ కూడా వాడలేదు, వెల్డింగ్తోనే తయారు చేశారు. వంతెన మొత్తాన్ని స్కాడా సెన్సార్లతో కలిపారు. గంటకు 58 కిలోమీటర్లు వేగానికి మించి గాలులు వీస్తే స్కాడా దానంతట అదే ఈ మార్గాన్ని ఆపేస్తుంది. గాలి వేగాన్ని కొలిచేందుకు దిమ్మెలు, టవర్లపైన యంత్రాలు ఉన్నాయి. దిమ్మెలలోని గదుల్లో దేశ విదేశాల నుంచి తెప్పించిన భారీ మోటార్లు, చక్రాలు ఉన్నాయి. మత్స్యకారుల పడవలు, బార్జ్ పడవలు, నేవీ పోర్టుల నుంచి వచ్చే ఓడలు వంతెనను దాటాల్సి వచ్చినప్పుడు సిబ్బంది దిమ్మెల పైనున్న గదుల్లోకి వెళ్లి రిమోట్ ద్వారా వంతెనను లిఫ్ట్ చేస్తారు. ఇందులో వర్టికల్ బ్రిడ్జ్ సాంకేతికతను స్పెయిన్ నుంచి తీసుకున్నారు. మిగిలినవన్నీ భారత్లో తయారైనవే. సముద్రంలో 2.08 కిలోమీటర్ల పొడవు ఉండే ఈ వంతెన దిగువన ఓడల రాకపోకలకు వీలుగా కీలకమైన వర్టికల్ లిఫ్ట్ ఉంటుంది. దీనికి రెండు వైపులా నిలువు స్తంభాలు ఉంటాయి. వాటికి 310, 320 టన్నుల బరువున్న దూలాలు వేలాడుతుంటాయి. రెండు దూలాల బరువు 625 టన్నులు. మొత్తం లిఫ్టులో సుమారు 35 టన్నుల బరువు ఎత్తడానికి మాత్రమే విద్యుత్ అవసరం. మిగతా భారాన్ని కౌంటర్ వెయిట్లు నియంత్రిస్తాయి. బ్రిడ్జ్ ఎత్తాల్సి వచ్చినప్పుడు కింద లిఫ్ట్లు మోటార్ల సాయంతో అవలీలగా పైకి వస్తుంది. ఇదంతా రిమోట్ కంట్రోల్ ద్వారా నడుస్తుంది. మొత్తంగా పాంబన్ సేతు దేశంలోనే అద్భుత కట్టడాలలో ఒకటిగా నిలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.